త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి జూన్ 4న ప్రజా ప్రభుత్వం ఏర్పడనుందని మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జోస్యం చెప్పారు. మండలంలోని ఇనుకుర్తి, ముదిగేడు గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా పొదలకూరు సంఘం రోడ్డు ప్రాంతంలో సుమారు 10 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలోకి చేరాయి. సర్వేపల్లిలో కాకాని చేసిన పాపాలు శాపాలుగా వెంటాడుతున్నాయని విమర్శించారు. టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప సొంత మండలానికి అసలు ఏమి చేశారో చెప్పి ఓట్లు అడగాలని సవాల్ విసిరారు.
ఇందాకేసింటే బాగుండేది. పార్టీలో చేరిండా?
చేతికి వచ్చి కాళ్ళకి దండం పెట్టింది. ఎవరమ్మా నువ్వు అంటే, నేను ఉదయగిరి నారాయణ భార్యనయ్యా, మీ వల్ల మేము ఉద్యోగం చేసుకొని మా కుటుంబాన్ని పోషించుకుంటామని చెప్పి. ఇటువంటి పనులు చంపిన ఎస్ఐని డిస్మిస్ చేసి జైలుకి పంపించాలి. పోలీస్ అంటే కొట్టేదానికి హక్కు లేదు, చంపేదానికి హక్కు లేదు. ఎవరైనా ఒకటే చట్టం. నువ్వు అటువంటి అతన్ని నువ్వు వెనకేసుకొని వచ్చి కనీసం ట్రాన్స్ఫర్, కనీసం విఆర్లో సస్పెన్షన్ ఏది చేయకుండా అట్టే పెట్టారు. అంతకుముందు వెంకటాచలంలో ఇద్దరు బిడ్డల్ని కరోనా టైంలో తరిమి తరిమి కొడితే ఇద్దరు చనిపోయినారు. ఇది ఎంత కిరాతకం అని చెప్పేసి నేను అడుగుతూ ఉండా. అటువంటి ఎన్నో జరిగిపోయినాయి. ఈ 5 ఏళ్ళు నరకం నరకం అనిపించారు అనేక మంది గ్రామం గ్రామాలు. కానీ 2 దెబ్బలతో చనిపోయినాడు. అది గుండెల మీద ఒక దెబ్బ, కింద మర్మాంగాల మీద ఒక దెబ్బ. బాడీ వాళ్ళకి ఇచ్చేసాము, మేము ఇంటికి పోయినాం. బాడీ తీసుకుని వాళ్ళు ఇంటికి పోయినారు. కాకానికి వద్దునంటే 40 మంది పోలీసులు పంపించాడు. 40 మంది పోలీసులు పోయినారు, అందరినీ తరిమేశారు. వాళ్ళు పూడ్చిపెట్టుకునే సాంప్రదాయం అంట వాళ్ళకి. కానీ ఆ బిడ్డను తీసుకొని వచ్చి 4 కట్టెలు పెట్టి తగలబెట్టించారు శవాన్ని. మరి ఇది చేసేసినారు, క్రిమేషన్ చేసేసారు. ఆ తర్వాత పక్క రోజు నేను పోయినాను. పోయి చిన్నదినం రోజు పోయి అడిగాను, ఎందుకని మీరు ఇంతమంది ఈ కాలనీ అంతా ఉండి 40 మంది పోలీసులు వస్తే మీ ఆచారానికి విరుద్ధంగా అతను తగలబెట్టిస్తుంటే దేనికి?